హాయ్ అండి, ఈరోజు నేను చికెన్ పకోడి చేస్తున్నాను.
ఉమ్, ఉమ్,
సాయంత్రం వేడిగా తిందామని చేస్తున్నాను.
ఉమ్,
ఇదిగోండి చికెన్ పకోడీకి కావాల్సింది చికెన్ అవి తీసుకున్నాను. నేను అన్నీ కలిపేటప్పుడు ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఉమ్, ఓకే. చికెన్ అంటే క్లీన్ చేస్తున్నాం నీట్గా.
చికెన్ నేను రెండు మూడు సార్లు కడిగి ఉప్పు నీళ్ళతో కడిగా.
ఉమ్,
ఇదిగోండి కలిపే కలిపడానికి మసాలాలు అన్నీ చెప్తాను.
ఉమ్,
ఇదిగోండి చికెన్ తీసుకున్నాను.
ఉమ్,
ఈ చికెన్లో కావాల్సినవి వేస్తాను.
ఉమ్.
పసుపు కొంచెం,
పసుపా? ఉమ్,
కారం కారం కొంచెం తీసుకున్నాను, అంటే ఒక స్పూను.
ఉమ్, ఉమ్. ఒక స్పూను.
కొంచెం చ ఒక స్పూను శనగపిండి, ఒక స్పూన్ శనగపిండి ఎక్కువ వేసుకోవసరం లేదు.
ఉమ్, ఉమ్,
ఒక స్పూన్ బీప్ పిండి,
ఉమ్,
అది
ఉమ్,
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి.
ఉమ్. అల్లం వెల్లుల్లిపాయనా లేదా ఇంకేమైనా కలిపేవా అందులో?
అల్లం వెల్లుల్లిపాయ ఒకటే, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు.
ఆ, ఉమ్.
నిమ్మకాయ సగం బద్ద నిమ్మకాయ
సగం బద్ద. చికెన్ వచ్చి ఒక పావు కిలో అండి ఇది సుమారుగా పావు కిలో రెండు వందల యాభై గ్రాములు కానీ మూడు వందల గ్రాములు కానీ.
పావు కిలో పావు కిలో చికెన్ అండి. ఇదిగోండి సగం నిమ్మకాయ.
ఉమ్. సాల్టా?
సాల్ట్ వేస్తున్నాను.
ఉమ్. అది ఎవరి టేస్ట్కి తగ్గ వాళ్ళు వేసుకుంటారులే.
గరం మసాలా
గరం మసాలా ఒక స్పూనా?
ఒక స్పూన్ గరం మసాలా,
ఉమ్.
ఎక్కువ అవసరం లేదు, కొంచెం లైట్గా
ఫుడ్ కలరా? ఉమ్. ఉమ్. కోడిగుడ్డు ఒకటి.
ఒక కోడిగుడ్డు వేసుకోవాలి.
ఉమ్. దీన్ని మొత్తం కలుపుకోవాలా?
దీన్ని మొత్తం ఇలా కలిపేసుకొని ఒక పావు గంట అలాగా పక్కన పెట్టుకోవాలి.
ఉమ్. ఉమ్. బాగా మిక్సింగ్ చేసుకోవాలి అన్నీ వేసిన మసాలా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కారం ఉప్పు పసుపు నిమ్మకాయ రసం ఇవన్నీ.
మొత్తం అన్నీ మనం వేసినవన్నీ కలపాలి. నిమ్మకాయ అన్నీ ఈ కలిపేటప్పుడే మంచి స్మెల్ వస్తుంది చూడు, అంటే అన్నీ మసాలాలు వేసాం కదా.
అవును. ఉమ్, బాగుంది, స్మెల్ బాగుంది. ఇంకా మ నూనెలో మరిగేటప్పుడు ఇంకా కమ్మటి వాసన వస్తుంది.
ఉమ్,
ఇది కలిపి ఉంచాను కదండి, ఇప్పుడు మ్యారినేట్ అవుతుంది కదా, ఒక పావు గంట ఉంచుతాను బయట.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈలోపు నేను గిన్నెలు అయితే తోముకుంటాను అంట్లు.
ఉమ్, అలాగే.
ఈలోపు ఇది నానతా ఉంటుంది.
ఉమ్, ఓకే. అల్లం వెల్లుల్లి పేస్టా?
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మిగిలింది కదా
అందులో సీసాలు పెట్టి ఫ్రిడ్జ్లో పెడతావా? ఎన్ని రోజులు ఉంటుంది సుమారుగా?
ఉంటుంది.
ఉమ్,
మనం అన్నీ వేసి, అంటే నేను ఇప్పుడు కొంచెమే కాబట్టి అదే మనం దాచుకోవడానికి రుబ్బుకున్నాం అనుకో, ఒక పదిహేను రోజులకి అట్లా వచ్చేలాగా పసుపు నూనె అన్నీ వేసి చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంట్లు తోముకుంటాను.
గంటలు తోమేస్తావా? ఉమ్. పొద్దున అంత పని చేసి ఇప్పుడు కూడా అంత పని ఉంది.
పని ఉంటుంది, పనికి ఏమి ఇది ఉండదు, లోటు ఉండదు, పనికి ఎప్పుడు పని ఉండదు.
ఇంటి పని ఎప్పుడు ఉంటూనే ఉంటుంది.
చికెన్ పకోడీకి అది మనం మ్యారినేట్ చేసి ఉంచాం కదండి, అది ఒక పావు గంట అన్న పట్టిద్ది.
ఉమ్, ఉమ్,
అది నానేలోపు ఈలోపు నేను ఇంట్లో కూర కావాలి, అదే మామూలు కూర అయిపోయింది, నైట్ కూర లేదు, అందుకనే కూర చేసుకుంటున్నాను.
ఉమ్. అదే భోజనంలోకి కూర కావాలి కదండి. ఉమ్,
వంకాయ టమాటా ములక్కాయ వండుతున్నానండి.
ఓకే.
పొద్దున్న కూర వండింది అయిపోయింది.
అదేలే.
తోటకూర ఇప్పుడు ఎంత అవ్వలేదుగా,
ఆ, కొంచెం అవుద్ది అది.
తోటకూర ఫ్రై,
ఏంటి ములక్కాయను వంకాయ కూర,
ములక్కాయ వంకాయ టమాటా మొత్తం మూడు.
టమాటా మొత్తం మిక్సింగ్. ఉమ్, బాగుంటుంది. ములక్కాయలు బాగా రేటు పెరిగిపోయినాయి. ఒక్క ములక్కాయ పది రూపాయలు అంట రైతు బజార్లో. ఏంటి ఉల్లిపాయ?
ఉల్లిపాయ కోస్తున్నాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు.
ఉమ్. ఈ కూర కలిపి పెడితే కలిపి పెడితేనే బాగుంటుంది.
తాలింపు వేసే కన్నా కలిపి పెడితేనే బాగుంటుంది కూర.
అవును, మిక్స్డ్ వెజిటబుల్స్ కర్రీస్ అన్నీ అలాగే ఉంటాయి, కలిపి పెడితేనే బాగుంటాయి.
నేను కాలు బాగా
జాగ్రత్త, పుచ్చిపోయిన వంకాయలు ఉంటాయి, చూసిపోయి.
చూసే వేస్తా. వచ్చిన ఎంట తింటాం.
ఉమ్, అదే.
ఇట్లా చూసి ఇలా కోసి వేస్తా.
ఉమ్. వద్దులే, కొంచెం చాలులే, నైట్కేగా.
కొంచెం వేస్తా.
వేసావు అందులో?
ఉప్పు వేసా, ఉప్పు అయిపోతే కండ్రెక్కిద్దని. ఈ వంకాయలు అన్నీ బాగుంటాయి
ఉమ్.
చాలా.
జాగ్రత్త, అందుకే ఆ, వంకాయలు పాడైపోతుంది. కోసావా మొత్తం?
కోసేసాను. ఇప్పుడు ఇది పొయ్యి మీద పెట్టేసేసి చికెన్ పకోడీ చేసుకుంటాం.
చికెన్ పకోడీ చేస్తావా? ఉమ్, ఓకే. ఏంటిది, ఆయిల్ అయిపోయిందా?
ఆయిల్ అయిపోయింది.
ఉమ్,
ఆయిల్ డబ్బాలో పోసుకుందాం.
ఉమ్. జాగ్రత్త, కారిపోతుంది ఆయిల్.
ఈ మూతి చిన్నగా ఉంటుంది కదా, జాగ్రత్తగా పోయాలి.
ఉమ్, నిదానంగా పోయి, కంగారు ఏం లేదు. ఆయిల్ పోస్తున్నావా?
ఇప్పుడు వేసేయచ్చు.
ఉమ్, అన్నీ కలిపి పెట్టేసేయాలి.
అన్నీ కలిపి పెట్టేయాలి.
కొంచెం కారమా?
కారం,
ఉమ్,
పచ్చిమిరపకాయలు వేస్తే కారం ఎక్కువ వేయాలి అసలు.
ఉమ్. కళ్ళుప్ప సాల్ట్గా అంటావు.
కల్లుప్పు కలిసింది ఇందులో. ఎందుకంత
సరే, పకోడీ రెడీ చేస్తున్నావు, చికెన్ పకోడీ.
పకోడీకి నూనె పోసుకుంటున్నాను.
ఉమ్. కారం కూడా వేసావుగా.
కారం వేసాను, పచ్చిమిరపకాయలు వేసాను.
ఉమ్, ఉమ్. చికెన్ పకోడీ చేస్తావా?
ఆ కోడిగుడ్డు కోటింగ్ పట్టిద్ది అనమాట.
ఏది మొక్కకా?
శనగపిండి కోడిగుడ్డు అన్నీ వేస్తాం కదా, అది ముక్కకి చక్కగా కోటింగ్ పట్టి బాగుంటుంది, క్రిస్పీగా ఉంటుంది.
కోడిగుడ్డు అదేలే తినేటప్పుడు
మరీ పెద్ద మంట మీద ఉడకబెట్టేసుకోకూడదు, మాడిపోతుంది.
మాడిపోద్ది.
ఇట్లా మీడియం సైడ్ మీడియంలో వండితే బాగుంటుంది.
మీడియంగానే పెట్టాలి మంట. కరెక్ట్గా అన్నీ ఉడుకుతాయి మెత్తగా. అనబా కరెక్ట్గా అనబా ముక్కలు వేసి వస్తుంది. సగం ఉడికిపోయింది వంకాయ కూర కదా.
కొంచెం దగ్గరికి అయితే అయిపోద్ది.
కూర అయిపోయినట్టే వంకాయ కూర
వంకాయ కూర అయిపోయింది. అలా అయిపోయింది కూర. కూర కట్టేస్తున్నాను.
అయిపోయిందా? కట్టేసి అయిపోతే ఇంకెందుకు. అయిపోయిందా?
అయిపోయింది చికెన్ పకోడీ. చికెన్ పకోడీ చేశాను, చాలా బాగా వచ్చింది, క్రిస్పీగా చాలా టేస్ట్గా ఉంది. ఇదిగోండి చాలా బాగుంది. అట్లాగే వంకాయ కూర కూడా చేశాను, వంకాయ టమ్ వంకాయ ములక్క టమాటా.
ఓకే.
చికెన్ పకోడీ టేస్ట్ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తానండి.
చెప్పు.
నిమ్మకాయ పిండుకొని కాలుతుందండి,
మరి కొంచెంసేపు ఆగు. కాలుతుందా? వేడి వేడిగా ఉందా?
చాలా బాగుంది.
ఉప్పు కారం ఉప్పు కారం
ఉప్పు కారం అంతా సూపర్ అండి, చాలా బాగుంది.
ఉమ్.
చక్కగా క్రిస్పీగా ఏగినవి కూడా చాలా బాగుందండి.
ఉమ్. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజుకి వీడియో. మా వీడియోలు ఎలా ఉన్నాయో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, చాలా చాలా thanks అండి.